హైదరాబాద్లో గణేష్ నిమజ్జన క్రతువు ఘనంగా సాగుతోంది. మూడు వందల మూడు కిలోమీటర్ల మేర ఈ శోభయాత్ర కొనసాగనుంది. అందుకు అనుగుణంగానే అధికారులు హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లో నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు పనిచేస్తున్నాయి. రెండు వందల మంది గజీతగాళ్లు, పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇరవై చెరువులు, డెబ్బై రెండు కృత్రిమ కొలనుల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఇక హుస్సేన్ సాగర్లో యాభై వేల విగ్రహాలు నిమజ్జనం కానున్నాయి. ముప్పై వేల మంది పోలీసులు, నూట అరవై యాక్షన్ టీమ్స్ విధుల్లో నిమగ్నమై ఉన్నారు. నలభై గంటలకు పైగా గణనాథుల నిమజ్జనం సాగుతోంది. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం ఘనంగా సాగుతోంది. మూడు వందల మూడు కిలోమీటర్ల మేర ఈ శోభయాత్ర కొనసాగనుంది. అందుకు అనుగుణంగా అధికారులు హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లో నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు పనిచేస్తున్నాయి. రెండు వందల మంది గజీతగాళ్లు, పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇరవై కృత్రిమ చెరువులు, డెబ్బై రెండు కొలనుల్లో కూడా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. హుస్సేన్ సాగర్లో యాభై వేల విగ్రహాలు నిమజ్జనం కానున్నాయి. ముప్పై వేల మంది పోలీసులు, నూట అరవై యాక్షన్ టీమ్స్ విధుల్లో నిమగ్నమై ఉన్నాయి. నలభై గంటలకు పైగా గణనాథుల నిమజ్జనం కొనసాగుతోంది. చూస్తూ ఉన్నాం హైదరాబాద్లో గణేష్ మహా నిమజ్జన క్రతువు అత్యద్భుతంగా సాగుతోంది. దాదాపుగా వినాయక చవితి దాటినప్పటి నుంచి కూడా, అంటే మూడవ రోజు నుంచే కూడా నిమజ్జన కార్యక్రమాలు ఆయా ప్రాంతాల్లో జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ మహా నిమజ్జన క్రతువు మాత్రం ఈరోజు ఖచ్చితంగా, అంటే రేపు చంద్రగ్రహణం పడుతున్న దృష్ట్యా కూడా ఈరోజే నిమజ్జన మహాక్రతువును నిర్వహించడానికి అటు హైదరాబాద్కే తలమానికంగా నిలిచిన వినాయక చవితి వేడుకలు అంటే ఖచ్చితంగా గుర్తొచ్చేటువంటి అటు బాలాపూర్ కావచ్చు, ఇటు ఖైరతాబాద్ గణేశుడు కావచ్చు, వీరందరి నిమజ్జనం కూడా ఈరోజే జరపడానికి నిర్ణయించారు. అండ్ ఆ నేపథ్యంలోనే పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. దాదాపుగా నగర పోలీస్ కావచ్చు, అలాగే చాలా భారీగా సాగేటువంటి ఈ నిమజ్జన యాత్రకు సంబంధించి మొత్తం రూట్ మ్యాప్లు అవి సర్వం సిద్ధం చేశారు. ఒక డిఫరెంట్ వేలో ఈసారి చాలా పక్కాగా పగడ్బందీగా ప్లాన్లు వేస్తూ కృత్రిమ కొలనులు కూడా సృష్టించి మరీ చాలా ప్లేసెస్లో, అంటే దాదాపు అన్ని వినాయక విగ్రహాలు కూడా హుస్సేన్ సాగర్ వైపు తరలి వస్తే కనుక చాలా వరకు నియంత్రించడానికి కావచ్చు, ట్రాఫిక్ పరంగా కావచ్చు, రకరకాల ఇబ్బందులు కూడా తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో అక్కడి వారు అక్కడే ఆయా ప్రతిమల్ని నిమజ్జనం చేయడానికి నిర్ణయాలు తీసుకున్నారు. అండ్ అలాగే ఈసారి ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా అత్యద్భుతంగా ఇవాళ ఫైనల్ క్రతువునైతే నిమజ్జన కార్యక్రమాన్ని ఒక పెద్ద పండుగలా కూడా చేస్తూ ఉన్నారు. దాదాపు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులందరూ కూడా, చిట్టి పొట్టి వినాయకుళ్ళందరూ కూడా హుసేన్ సాగర్ తీరం వైపే అడుగులు వేస్తున్నారు. దాదాపుగా చెప్పాలంటే కనుక మూడవ రోజు, ఐదవ రోజు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా ఆయా రోజుల్లో వారి వీలుని బట్టి, అలాగే అక్కడ మండపాల నిర్వాహకుల యొక్క శ్రద్ధని బట్టి కూడా ఈ నిమజ్జన క్రతువుని నిర్వహించడం కావచ్చు. అలాగే ఓవరాల్గా చూస్తే కనుక వినాయక చవితి వేడుకల్ని జరుపుకున్నారు. తదనంతరం ఈ యొక్క ఈ నిమజ్జన కార్యక్రమానికి కూడా తరలి వస్తూ ఉన్నారు. ఇవాళ ఆఫ్ కోర్స్ ఫైనల్ డే, ఎందుకంటే అంత అద్భుతంగా కొలిచినటువంటి తొమ్మిది రోజుల పాటు ఎంతో వేడుకలతో రంగరంగ వైభవంగా రంగులు చల్లుకుంటూ ఎంతో ఆనందోత్సాహాల మధ్య రకరకాల పిండి వంటలతో ఎక్కడ ఏ గల్లీలో వినాయక ప్రతిమను చూసినా కూడా మనకు ఒకటే కనిపిస్తుంది. ప్రతి చోట అన్నప్రసాద వితరణ కావచ్చు, ప్రతిరోజు వాళ్ళు పంచేటువంటి ప్రసాదాలు కావచ్చు, పిల్ల పాపలు ఎంతో కేరింతలతో ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా వినాయక చవితి వేడుకలను రంగరంగ వైభవంగా చేసుకున్నారు. చేసుకుని తదనంతరం కూడా ఆ వినాయక ప్రతిమల్ని నిమజ్జనం చేయడానికి అని చెప్పేసి కూడా హుస్సేన్ సాగర్ తీరం వైపు తీసుకొస్తున్నారు. కొద్దిమంది ఆ వారి యొక్క ఇంట్లో ఉండే పిల్లల యొక్క ఆ చాలా వాళ్ళు ఎంతో భక్తిపూర్వకంగా పూజిస్తూ ఉంటారు పిల్లలు. ఆ వాళ్ళ యొక్క బలవంతంతో అలాగే వాళ్ళ యొక్క ఇష్టపూర్వకంగా హుస్సేన్ సాగర్ తీరం వైపే ఆయా చిన్ని విగ్రహాలను కూడా తీసుకొచ్చి ఆ ఎలాగోలా హుస్సేన్ సాగర్లోనే నిమజ్జనం చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు Raj News on screen, minute to minute update, ప్రతి చోట నుంచి వచ్చే ప్రతి చిన్న వినాయక ప్రతిమ నుంచి ఖైరతాబాద్ భారీ గణేశుడి వరకు కూడా ఖచ్చితంగా మినిట్ టు మినిట్ ఆయా కదలికలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా హైదరాబాద్ పోలీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అలాగే ఈ నిమజ్జన మహాక్రతును చూడడానికి హైదరాబాద్లో వివిధ ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కావచ్చు, శివారు ప్రాంతాల నుంచి కావచ్చు, ఎంతోమంది ఆ నిమజ్జనాన్ని చూడడానికి కూడా ఎంతో ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ గణనాథుడు చిన్నపిల్లల దేవుడు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆ రూపమే చూడడానికి మనకి ఎంతో చాలా అత్యద్భుతంగా వెరైటీగా కూడా ఉంటాడు గణనాథుడు. మరి ఈ నేపథ్యంలోనే పిల్లలందరూ అందుకే ఎంతో ఇష్టపడతారు, ఎంతో ఇష్టంతో పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి నిమజ్జన కార్యక్రమంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పాల్గొంటూ ఉన్నారు. ఆ విధంగా అయితే నిమజ్జనం కొనసాగుతోంది చెప్పచ్చు. చూస్తున్నాం హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం చాలా ఘనంగానే సాగుతోంది. మూడు వందల మూడు కిలోమీటర్ల మేర ఈ శోభయాత్ర కొనసాగనుంది. ఇక అందుకు అనుగుణంగానే అధికారులు హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్లో నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు కూడా పనిచేస్తూ ఉన్నాయి. రెండు వందల మంది గజీతగాళ్లు, పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇరవై చెరువులు, డెబ్బై రెండు కృత్రిమ కొలనుల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి. హుస్సేన్ సాగర్లో యాభై వేల విగ్రహాలు నిమజ్జనం కానున్నాయి. ముప్పై వేల మంది పోలీసులు, నూట అరవై యాక్షన్ టీంలు ఈ విధుల్లో నిమగ్నమై ఉన్నాయి. ఇక సుమారు నలభై గంటలకు పైగా గణనాథుల నిమజ్జనం కొనసాగనుంది. చూస్తూ ఉన్నాం హైదరాబాద్ పేరు చెప్తేనే, వినాయక చవితి వేడుకల పేరు చెప్తేనే అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ భారీ కాయుడు. ఆ భారీ గణేష్ని దర్శనం చేసుకోవడానికి ఈసారి లక్షల్లో కూడా వచ్చారు. ఇక మరి కాసేపట్లో ఖైరతాబాద్ మహాగణపతి శోభయాత్ర ప్రారంభమవుతుంది. నిర్వాహకులు ఆల్రెడీ అర్ధరాత్రి కలశ పూజ నిర్వహించారు. మధ్యాహ్నం ఒకటిన్నర లోపు మిగతా చిన్న వినాయకులందరికీ కూడా దారి ఇవ్వడానికి ఈ యొక్క భారీ గణేష్ నిమజ్జనాన్ని కూడా పూర్తి చేసేలా ప్లాన్ చేశారు. అలాగే స్పెషల్ రూట్ మ్యాప్ను కూడా ఈ ఖైరతాబాద్ మహాగణపతి ఆ రూట్ మ్యాప్ ద్వారా కూడా నిమజ్జనానికి తరలి రానున్నాడు. ఎస్, ఓవరాల్ గా అసలు హైదరాబాద్ మొత్తం రంగుల మయమైంది. చాలా హ్యాపీగా నిమజ్జన కార్యక్రమం అయితే జరుపుతున్నారు. దాదాపు రెండు రోజుల నుంచే కూడా హుస్సేన్ సాగర్ తీరంలో హడావడి నెలకొంది. ఇక ఓవరాల్గా ఎలా ఉంది సిచ్యువేషన్, ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు, ఏంటి సిచ్యువేషన్? ముఖ్యంగా ఖైరతాబాద్ గణనాథుడి యొక్క అడుగు నుంచి అడుగు, ప్రతి అడుగు కూడా ఎలా సాగనుంది ఆయన యొక్క నిమజ్జనం, ఏంటి సిచ్యువేషన్, ఓవరాల్గా ఎలా ఉంది సిచ్యువేషన్?
ఎస్ రమణ, మరి కాసేపట్లో ఖైరతాబాద్ మహా గణనాథుడు మరి కాసేపట్లో ఆ ఇటు హుస్సేన్ సాగర్ వైపు శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా ఆ పూర్తయ్యాయి. సో ఇక మనకి ఒక అర్ధ గంటలోనే ఈ యొక్క శోభాయాత్ర ప్రారంభం ఆ కానుంది. ఇప్పటికే ఇక ఏర్పాట్లన్నీ దాదాపుగా పూర్తయ్యాయి కాబట్టి ముప్పై వేల మంది బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఓన్లీ ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర దాదాపుగా ఐదు వేల మంది పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆ గణనాథుడిని చూసేందుకు పెద్ద ఎత్తున గ్రేటర్ హైదరాబాద్ ప్రజలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఆ వస్తుంటారు కాబట్టి సో ఆ గణనాథుడు మనకి ఆ ఈ యొక్క సెక్రటరేట్ సచివాలయం దగ్గరికి చేరుకోగానే పెద్ద ఎత్తున జనం అక్కడ గుమిగూడతారు కాబట్టి సో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు మాత్రం ప్రత్యేకించి ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడు ముందు రెండు వేల మంది ఆ పోలీసు బందోబస్తు ఆ ముందు నడుస్తూ వస్తుంది. ఒక రోప్ పార్టీ ముఖ్యంగా అంటే ఆ కొందరు వివిఐపీలు కూడా ఖైరతాబాద్ గణనాథుడి ముందు నడుచుకుంటూ వస్తుంటారు కాబట్టి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కానీ వారికి ఇబ్బంది తలెత్తుకుంటున్నందుకు రోప్ పార్టీ కూడా స్పెషల్ గా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా సీసీ కెమెరాలు ముఖ్యంగా అంటే ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడు ఆ శోభయాత్ర ప్రారంభం కాగానే అను అనువున సీసీ కెమెరాల నిఘా ఉంటుంది. ఎటువంటి అంటే ఎవరేం చేసినా కూడా వెంటనే ఆ దొరికిపోతారు. అంటే ముఖ్యంగా దొంగల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా మహిళలకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ యొక్క ఖైరతాబాద్ గణనాథుని చివరిసారిగా చూసేందుకు పిల్ల పాపలతో కలిసి వస్తారు కాబట్టి అలాంటి వారు ఎవరు వేధింపులు గురి చేసినా కూడా పోకిరీలు ఉన్నా కూడా వెంటనే she teams కానీ అదేవిధంగా క్యూఆర్ టీమ్ కానీ క్విక్ రెస్పాన్స్ టీమ్ కానీ వీళ్ళందరూ కూడా అలర్ట్ గా ఉంటారు. సో ఎక్కడ కూడా ఏమి జరగకుండా ఉండేందుకు మాత్రం గట్టి బందోబస్తు పోలీస్ శాఖ ఏర్పాటు చేసింది. సో మనకి ఆ అందుతున్న సమాచారం ఏంటంటే మనకి దాదాపుగా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడిని ఆ మా హుస్సేన్ సాగర్ లో దాదాపుగా ఈ యొక్క నిమజ్జనం పూర్తయ్యేలా ఏర్పాట్లు చేశారు. సో ఇక ఈ యొక్క ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ వారు కూడా సహకరించ సహకరించే అవకాశం కనిపిస్తుంది. వారు కూడా ఇంతకుముందు గతంలో ఆ కొన్నిసార్లు మధ్యాహ్నం రెండు అంటే పన్నెండు గంటలకి పూర్తి కావాల్సిన నిమజ్జనం ఒక్కోసారి ఒంటి గంట రెండు గంటలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది ఉన్నది కాబట్టి సో ఈసారి అలా కాకుండా అంటే ముందుగా మనకి ఖైరతాబాద్ మహాగణనాథుడు నిమజ్జనం పూర్తయితే మిగిలిన గణనాథుల ఆ శోభయాత్ర సజావుగా సాగుతుంది కాబట్టి సో అందుకు ఖచ్చితంగా ఈసారి అనుకున్న సమయానికి పూర్తి చేయాలని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. దానిలో భాగంగానే ఉత్సవ కమిటీ వారు కూడా సహకరిస్తున్నారు కాబట్టి సో మనకి ఎగ్జాక్ట్లీ మరో అర్ధ గంటలోనే ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి యొక్క శోభయాత్ర ప్రారంభం కానుంది. ఇక మిగిలిన ఆ ముఖ్యంగా బాలాపూర్ చాలా ఫేమస్ కాబట్టి మనకి బాలాపూర్ కూడా సాయంత్రం నాలుగు గంటల కల్లా ఈ యొక్క నిమజ్జనం కూడా పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. బాలాపూర్ లో కూడా మరి కాసేపట్లో ఈ యొక్క లడ్డు వేలంపాట ప్రారంభం కానుంది. ఎందుకంటే బాలాపూర్ అంటేనే మనందరికీ తెలుసు, ఆ మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా బాలాపూర్ లడ్డు వేలంపాటకు సంబంధించి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈసారి బాలాపూర్ లడ్డు వేలంపాట ఎంత పోతుంది, గతంలో ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత పోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కాబట్టి అత్యధికంగా మనకి బాలాపూర్ లడ్డు ఎక్కువగా ఫేమస్ కాబట్టి, అంటే వేలంపాటలో భాగంగా ఫేమస్ కాబట్టి సో అందరు కూడా దాన్ని ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇక మనకి బేగం బజార్ నుంచి వచ్చేటువంటి ఆ గణనాథుల శోభయాత్ర మాత్రం మనకి మధ్యాహ్నం రెండు గంటల తర్వాతనే ఆ శోభయాత్ర మనకి ప్రారంభం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం వేళల్లో దాదాపు ఏర్పాట్లను చేసుకుంటారు, పూజా కార్యక్రమాలను కూడా చేసుకున్న తర్వాతనే ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ యొక్క బేగం బజార్ నుంచి అంటే చార్మినార్ వైపు నుంచి వచ్చే ఈ యొక్క గణనాథులకు సంబంధించి సాయంత్రం ఆ మూడు గంటల నుంచి కూడా కోలాహలంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. సో నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో మనకి ఎంజే మార్కెట్ వద్ద పెద్ద ఎత్తున గణనాథులన్నీ కూడా ఒక్కసారిగా అక్కడ చేరుకుంటాయి. అక్కడ కోలాహలం కనిపిస్తుంది. దాంతో పాటుగా ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ఈ యొక్క మొజంజాహి మార్కెట్ దగ్గరకు వస్తారు. యాక్చువల్ గా మనకి ఈ రోజు అమిత్ షా పర్యటన నుండి అమిత్ షా కూడా ఈ రోజు పర్యటించాల్సి ఉంది. అక్కడ ఆయన ప్రసంగించే కార్యక్రమం కూడా ఉంది, కానీ అనివార్య కారణాల వల్ల పర్యటన రద్దయింది. సో ఇక ఇప్పటికే ఈ యొక్క ఆ ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు కాబట్టి అంటే మనకి చార్మినార్ నుంచి వచ్చే గణనాథులన్నీ కూడా మొజంజాహి మార్కెట్ నుంచి కోటి మీదకి వెళ్తారు. ఈ వన్ వే కూడా అంటే చుట్టూ ఆ రెండు వైపులా కూడా బారికేడ్స్ ఏర్పాటు చేస్తారు. ఎవరు కూడా లోపలికి వచ్చే అవకాశం ఉండదన్నమాట. దాంతో పాటు కూడా ట్రాఫిక్ ఆంక్షలు పెద్ద ఎత్తున ఉంటాయి ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. ఎందుకంటే ట్రాఫిక్ ఆంక్షలను ఖచ్చితంగా చూసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులు నిన్నటి నుంచి కూడా అలర్ట్ చేస్తూ వస్తున్నారు కాబట్టి సో మనకి ఆ అందుకు కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని కూడా పోలీస్ శాఖ సూచన చేసింది. వీటితో పాటుగా మనకి ఈ రోజు మెట్రో సేవలు కూడా టైమింగ్ పొడిగించారు. అంటే మనకి దాదాపు మధ్యాహ్నం అంటే సారీ ఆ నైట్ అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా మనకి ఒక మెట్రో సేవలు ఉండే అవకాశం కనిపిస్తుంది. మరి అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా మెట్రో సేవలు ఉంటాయని చెప్పేసి కూడా metro rail M D N V S Reddy ఆయన ప్రకటించారు. కాబట్టి సో ఎవరైనా సరే ఆ పెద్ద ఎత్తున భక్తులు గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఇటు హుస్సేన్ సాగర్ వైపు ఆ శోభయాత్ర జరిగే కార్యక్రమంలో వీక్షించేందుకు పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి ఆయా ప్రాంతాలలో మనకి కొంత ట్రాఫిక్ సమస్య ఉంటుంది కాబట్టి ఈ యొక్క మెట్రో సేవలు ఎక్కువగా వినియోగించుకునే అవకాశం కనిపిస్తుంది. ఇటు ఎల్బీ నగర్ నుంచి కానీ, అదేవిధంగా దుర్గం చెరువు నుంచి కానీ, అదేవిధంగా మనకి ఇటు మియాపూర్ నుంచి కానీ పెద్ద ఎత్తున ఇటు ఉప్పల్ నుంచి కానీ ఎక్కువ మంది ఆ వాళ్ళందరూ కూడా ఫ్యామిలీతో కలిసి మెట్రో సేవలు కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. ఈ యొక్క శోభాయాత్రని కన్నుల పండుగగా చూసే అవకాశం చివరి చివరి రోజు కాబట్టి సో పెద్ద ఎత్తున వస్తారు. అంటే దాదాపుగా మనకి ఎక్కువ ఆ మోతాదులో ఈ యొక్క దాని శోభయాత్రను వీక్షించేందుకు వస్తారు కాబట్టి అందుకు తగిన ఏర్పాట్లు కూడా పోలీస్ శాఖ ఏర్పాటు చేసింది. చార్మినార్ దగ్గర సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి అక్కడ మనకి ఆ కేంద్ర బలగాలు కూడా మనకి ముఖ్యంగా అంటే ఆ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ కానీ, అదేవిధంగా సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ ఇలా కేంద్ర బలగాల సహకారం కూడా రాష్ట్ర పోలీసు తీసుకుంది. సో అక్కడ సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి అక్కడ పెద్ద మొత్తంలో మోహరించుంటారు. అంటే మనకి మధ్యాహ్నం నుంచి కూడా ఆ ఏరియాలో ఆ గణనాథులన్నీ కూడా ఒక్కసారిగా హుస్సేన్ సాగర్ వైపు బారులు తీరుతాయి కాబట్టి సో ఆ ప్రాంతాల్లో మోహరించుంటారు. వాటితో పాటుగా మనకి కర్ణాటక నుంచి, అదేవిధంగా తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పెద్ద ఎత్తున పోలీసు పోలీసు ఈ యొక్క బందోబస్తు కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా కర్ణాటక నుంచి, అదేవిధంగా తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పంపించారు కాబట్టి సో వారి సేవలు కూడా మనం వినియోగించుకుంటారు. అంటే దీన్ని బట్టి చూస్తే మనకి దాదాపుగా ఆ ముప్పై వేల మంది పోలీసు బందోబస్తు ఏర్పా బందోబస్తు మధ్య ఈ యొక్క శోభయాత్ర అంటే మనకి రేపు ఆ పది గంటలు లేదంటే పదకొండు గంటలు మనకి ప్రతి ఏడాది కూడా మరుసటి రోజు అంటే శోభయాత్ర మనకి శోభయాత్రకు సంబంధించి వినాయక నిమజ్జనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి తెల్లారి మనకి పది పదకొండు గంటల దాకా కూడా ఈ యొక్క శోభయాత్ర జరుగుతూనే ఉంటుంది కాబట్టి ఆ యొక్క గణనాథులన్నీ కూడా హుస్సేన్ సాగర్ వైపు బారులు తీరుతాయి కాబట్టి సో ఆయా అప్పటి వరకు కూడా ఖచ్చితంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా షిఫ్ట్ వైజ్ గా పోలీస్ శాఖ డ్యూటీ చేస్తుంది. అంటే ఎయిట్ అవర్స్ తర్వాత ఎయిట్ అవర్స్ ఆ విధంగా షిఫ్ట్ వైజ్ గా డ్యూటీ చేస్తూ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా అదేవిధంగా ఈ శోభయాత్ర సజావుగా సాగేలా కూడా ఏర్పాట్లు చేశారు. అనువనువున కూడా సీసీ కెమెరాలు అంటే ఈ యొక్క శోభయాత్ర రూట్ మ్యాప్ ఏదైతే ఉందో ఆ రూట్ మ్యాప్ లో మనకి ప్రతి టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో మనకి యొక్క సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఆ యొక్క ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ఎప్పటికప్పుడు నిఘా అంటే మనకి ఆ వాటన్ని అనుసంధానం చేస్తూ సీసీ కెమెరాలు అన్నింటిని కూడా అనుసంధానం చేస్తూ పోలీస్ కమాండ్ కంట్రోల్ కి అటాచ్ చేశారు. ఆ పోలీస్ కంట్రోల్ కమాండ్ కంట్రోల్ నుంచి కూడా ఎప్పటికప్పుడు Hyderabad police commissioner C V Anand ఆ పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. దాంతో పాటు మనకి మధ్యాహ్నం సమయంలో బేగంపేట ఆ ఎయిర్పోర్ట్ నుంచి కూడా డీజీపీ అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆ ప్రత్యేక హెలికాప్టర్ లో ఈ యొక్క శోభయాత్రకు సంబంధించి వీక్షించే అవకాశం కనిపిస్తుంది. శోభయాత్ర ఎలా సాగుతుంది ఏంటి అనేది కూడా మనకి మధ్యాహ్నం సమయంలో హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అదేవిధంగా డీజీపీ జితేందర్ వీళ్ళిద్దరు కూడా ఆ యొక్క ఇద్దరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో ఈ యొక్క శోభయాత్ర ఏ విధంగా సాగుతుంది ఏంటనే దానిపైన కూడా వీక్షిస్తూ ఉంటారు. సో ఈ విధంగా చూస్తే మాత్రం మనం ఖచ్చితంగా మరి కాసేపట్లోనే ఈ యొక్క ఖైరతాబాద్ మహా గణ గణనాథుడి యొక్క శోభయాత్ర ప్రారంభం కాను కాను కాబట్టి సో ముందుగా అక్కడ ఐదు వేల మంది పోలీసు బందోబస్తు ఉంటుంది. ఆ యొక్క ఖైరతాబాద్ గణనాథ శోభయాత్ర కొంచెం ముందు కంటే మనకి దాదాపుగా ఆ టెలిఫోన్ భవన్ వరకు రాగానే దాదాపుగా మనకి ఆ అంటే ఇంకొక రెండు మూడు గంటల్లోనే ముగుస్తుంది అన్నట్టుగా కూడా మనకు మనకు తెలుస్తుంది. అంటే ఆ శోభయాత్రకు సంబంధించి ఆ టెలిఫోన్ భవన్ దగ్గరకు వస్తే దాదాపుగా ఊపిరి పీల్చుకున్నట్టు అనమాట. ఎందుకంటే చాలా ఇరుకుగా ఉంటే ప్లేస్ కాబట్టి సో అక్కడ నుంచి ఆ పోలీస్ శాఖ ఎప్పటికప్పుడు ఈ యొక్క ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ముందుకు సాగుతూ ఎంతో ఆ ఉత్సాహంగా కొనసాగుతున్నటువంటి యొక్క శోభయాత్ర టెలిఫోన్ భవన్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి సెక్రటరియట్, అక్కడ నుంచి సెక్రటరియట్ తర్వాత మనకి వెంటనే ఇక క్రేన్ నెంబర్ ఫోర్ ఫైవ్ దగ్గర మనకి యొక్క ఖైరతాబాద్ మహాగణనాథుడి నిమజ్జనం అయితే పూర్తవుతుంది. ఖైరతాబాద్ గణ మహాగణనాథుడి యొక్క నిమజ్జనం పూర్తయిన తర్వాత వెంటనే అన్ని యొక్క గణనాథులు ఆ ఇటు బారులు తీరుతాయి కాబట్టి ఇటు హుస్సేన్ సాగర్ వైపు సో ఇది సజావుగా సాగుతుంది. దాని తర్వాత సికింద్రాబాద్ వైపు నుంచి వచ్చే యొక్క మహాగణనాథులకు సంబంధించి కూడా అక్కడ కూడా మనకి దాదాపుగా ఐదు క్రేన్లు ఏర్పాటు చేశారు ట్యాంక్ బండ్ పైన. సో అక్కడ కూడా చాలా త్వరగా ఈ యొక్క నిమజ్జనాలు పూర్తి చేసేలా కూడా ఏర్పాట్లు చేశారు. ఎప్పటికప్పుడు ఒకవైపు గణేష్ నిమజ్జనాలు పూర్తవుతున్నాయి. మరోవైపు అక్కడ నుంచి ఆ యొక్క వేస్టేజ్ అంతా కూడా ప్రత్యేక వాహనాల్లో తీసి వెంటనే వాటిని తరలించే ఏర్పాట్లు కూడా చేస్తూ వస్తున్నారు. కాబట్టి జిహెచ్ఎంసీ, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా మిగిలిన అన్ని శాఖల సమన్వయంతో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉంటుంది. ముఖ్యంగా మనకి యొక్క శోభయాత్ర జరిగే ప్రాంతాల్లో మొత్తం ఈ యొక్క మనకి సిబ్బందిని ముఖ్యంగా అంటే మనకి ఆ జిహెచ్ఎంసీ పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎవరు కూడా సెలవులు లేవు, వారందరూ కూడా ఆన్ డ్యూటీలో ఉన్నారు. కాబట్టి రేపటి వరకు కూడా ఖచ్చితంగా ఆన్ డ్యూటీలో వండుకుంటూ ఆయా ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు ఇబ్బందులు తలెత్తితే దాని తర్వాత ముఖ్యంగా పవర్ సమస్య కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో పవర్ సమస్యకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని చెప్పేసి కూడా విద్యుత్ శాఖ అధికారులతోటి మనకి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిన్న సమీక్ష నిర్వహించారు. సో అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేయాలి. దాంతో పాటుగా ముఖ్యంగా మనకి ఈ యొక్క శోభయాత్ర జరిగే ప్రాంతాలలో ముఖ్యంగా కేబుల్స్ సమస్య తలెత్తుతుంది కాబట్టి, ఎందుకంటే బడ పెద్ద పెద్ద గణనాథులన్నీ కూడా ఈ హుస్సేన్ సాగర్ వైపు బారులు తిరిగే సమయంలో కేబుల్స్ అడ్డుగా ఉన్నప్పుడు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. గతంలో కూడా మనం చూసాం, రామంతపూర్ ఏరియాలో కూడా పెద్ద సంఘటన జరిగిన విషయం అందరికీ తెలుసు. అలాంటి ఘటనలు కూడా ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా చోటు చేసుకోకుండా సజావుగా ఆ యొక్క గణేష్ శోభయాత్ర జరిగేలా అది అందుకు ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి వీక్షిస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా ఆ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలు అందరూ కూడా సమన్వయంతో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లోనే మనకి ఖైరతాబాద్ మహాగణనాథ శోభయాత్ర మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. రమణ.
ఓకే సైదులు, ముఖ్యంగా రకరకాల ప్లేసెస్ నుంచి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని చూడడానికి వచ్చేటువంటి రకరకాల వయసుల వాళ్ళు ఉంటారు. మరి ఇలా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ ఎలాగూ అంద అంటే అందరు గణేషుల నుంచి వస్తూ ఉంటాయి, ఆయా మండపాల నుంచి వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు పెడుతూ ఉంటారు. తాగడానికి నీళ్లు కానీ శానిటేషన్ కానీ ఇలాంటి ఏర్పాట్లు ఎలా చేసింది జిహెచ్ఎంసీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వాటి పరంగా ఎలా ఉంది సిచ్యువేషన్?
ఎస్ ఎస్ రమణ, ఖచ్చితంగా అది కూడా ఎందుకంటే మనకి ముఖ్యంగా ఈ యొక్క శోభయాత్రని వీక్షించేందుకు పెద్ద ఎత్తున వస్తుంటారు కాబట్టి మెయిన్ మెయిన్ సెంటర్ లో ఎక్కువ మంది అక్కడ నిల్చొని వీక్షిస్తారు కాబట్టి సో ఆయా ప్రాంతాలలో ఖచ్చితంగా ఈ యొక్క ఆ మనకి మధ్యాహ్నం సమయంలో ఆ దాహార్తిని తీర్చేందుకు ప్రజలకు ఎవరైతే ఈ యొక్క శోభయాత్రను వీక్షించేందుకు వస్తారో వారి యొక్క దాహార్తిని తీర్చేందుకు ముఖ్యంగా మనకి వాటర్ ప్యాకెట్స్ తో పాటుగా మనకి కొందరు వేరే వాళ్ళు అంటే మన స్వచ్ఛంద సంస్థల ద్వారా సమన్వయం చేసుకొని వారికి వారి ద్వారా కూడా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకి ఈ యొక్క శోభయాత్ర జరిగే రూట్లలో కూడా మనకి కిలోమీటర్ కి ఆ కిలోమీటర్ కి ఒక చోట అంటే మినిమం ఒక కిలోమీటర్ తర్వాత మరో కిలోమీటర్ వచ్చిన దాకా అక్కడ వరకు కూడా ఖచ్చితంగా ఈ యొక్క వాటర్ ఆ మనకి స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఉంటాయి కాబట్టి ఆ సంస్థల్ని ఆల్రెడీ రిక్వెస్ట్ చేశారు, వాళ్ళు కూడా ముందుకు వచ్చారు కాబట్టి జిహెచ్ఎంసీ అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు సమన్వయంతో ఈ యొక్క వాటర్ ఈ ప్యాకెట్స్ అదేవిధంగా వాటర్ కూడా ఎవరికైతే ఈ యొక్క శోభయాత్ర వీక్షించేందుకు వస్తారో వారికి ఇబ్బందులు లేకుండా కూడా ఏర్పాట్లు చేశారు. దాని తర్వాత కొంతమంది స్వచ్ఛందంగా కొంతమంది ఆ యొక్క ట్రస్టుల ద్వారా కానీ అదేవిధంగా కొంతమంది ఈ యొక్క మనకి అన్నప్రసాదాలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క అది బేగం బజారు ఆ ప్లేస్లలో పెద్ద ఎత్తున ఈ యొక్క అన్నప్రసాదాలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు కానీ, అదేవిధంగా మనకి హైదరాబాద్ నుంచి కానీ లేకపోతే ఇతర జిల్లాల నుంచి కానీ ఇట్లా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆయా వాళ్ళు మాత్రం వాళ్ళకి ఎటువంటి అంటే వారు బయటికి పోయి అంటే ఇప్పుడు అన్ని కూడా మనకి గణేష్ శోభయాత్ర రూట్లలో షాప్స్ అన్ని కూడా క్లోజ్ ఉంటాయి కాబట్టి ఏమీ దొరకవు కాబట్టి సో అలాంటి వారు కూడా ఇబ్బందులు లేకుండా ఉండేందుకు మాత్రం ఈ వాటర్ సమస్య కానీ అదేవిధంగా అన్నప్రసాదాలు ఇలాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండకపో ఉండదన్నమాట. కాబట్టి సో ఖచ్చితంగా మనకి మరి కాసేపట్లోనే ఈ యొక్క శోభయాత్ర ప్రారంభం కానున్న నేపథ్యంలో అందుకు తగిన ఏర్పాట్లు కూడా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసుకుంటూ ముందుకెళ్లేలా కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో అందుకు మాత్రం ఖచ్చితంగా మా యొక్క గణేష్ ఆ శోభయాత్ర ముఖ్యంగా ఇది మన ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర మాత్రం మరి కాసేపట్లోనే ప్రారంభం కానుంది కాబట్టి పోలీస్ శాఖ మాత్రం ప్రస్తుతానికైతే అక్కడ రెండు వేల మంది ఆ పోలీస్ శాఖ పోలీస్ శాఖ బందోబస్తు ఏర్పాటు చేసింది. ఈ యొక్క మహా ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర సజావుగా సాగిన తర్వాత వెంటనే మనకి ఈ యొక్క చార్మినార్ నుంచి వచ్చేటువంటి శోభయాత్ర ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది. పోలీస్ శాఖ వెంటనే షిఫ్ట్ వైజ్ అటువైపు వెళ్ళి మనకి బందోబస్తు కూడా ఏర్పాటు నిర్వహించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు.
యా సైదులు, ఓవరాల్ గా చూస్తే సరే <clears throat> city situation ఇలా ఉంది, చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు కాదంటలేదు. బట్ శివారు ప్రాంతాల పరిస్థితి ఏమిటి? అఫ్ కోర్స్ ఇవాళ రేపు హైదరాబాద్ లో శివారు ప్రాంతం అనుకోవడానికి ఏదీ లేదు. అయినప్పటికీ కూడా అంటే ప్రధాన రహదారులకి అంటే మెయిన్ దారులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆయా ప్రాంతాల్లో వాటిని శివారు ప్రాంతాలనే అందాం మనం. ఆ ప్రాంతాలకు సంబంధించి లోకల్ గా అక్కడ కొన్ని కృత్రిమ చెరువులు అవి ఏర్పాటు చేశారు. అండ్ కొన్ని ఆల్రెడీ స్వభావ సిద్ధంగా ఏర్పడే చెరువులు అవి ఉన్నాయి. అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎందుకంటే అవి చాలా పెద్ద చెరువులు అవి ఉంటూ ఉంటాయి.
ఎస్ రమణ, ఖచ్చితంగా మనకి ఇటు అంటే శివారు ప్రాంతాలు అంటే మనకి ఒకటి సైబరాబాద్ ఏరియా వస్తుంది, ఇంకోటి రాచకొండ వస్తుంది అనమాట. సో ఈ రాచకొండ సైబరాబాద్ ఏరియాలో కూడా మనకి కృత్రిమంగా కొన్ని చెరువులను ఏర్పాటు చేశారు. సో మనకి శివారు ప్రాంతాల్లో మనకి అంటే ఇటు సైబరాబాద్ ఏరియా చూసుకుంటే కూకట్పల్లి వైపు ఆ నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఆయా ప్రాంతాలలో కొన్ని కొన్ని ఆ పార్కుల దగ్గర లేకపోతే ఓపెన్ ప్లేసెస్ దగ్గర కూడా ఈ యొక్క కృత్రిమ చెరువులు లాంటి ఏర్పాటు చేసి అందులో నిమజ్జనం అయ్యేలా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాచకొండ ఆ కమిషనరేట్ పరిధిలో అంటే మనకి ఉప్పల్, అదేవిధంగా మేడిపల్లి, ఇటు ఒక మేడ్చల్ పరిధిలో ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ ఇలా ప్రాంతాలలో ఈ యొక్క ఏరియాలో కూడా మనకి పటాన్ చెరువు కానీ, అదేవిధంగా మనకి చూస్తే కూకట్పల్లి కానీ, అదేవిధంగా ఇటు రంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల అంతటా కూడా మనకి కృత్రిమంగా చెరువులు ఏర్పాటు చేశారు. ఆయా ప్రాంతాలలో ఖచ్చితంగా ఎప్పటికప్పుడు కూడా నిమజ్జనం త్వరగా పూర్తి చేయాలని కూడా ఇటు సైబరాబాద్ పోలీసులు, అదేవిధంగా ఇటు చూసుకుంటే మాత్రం మనకు ఎల్బీ నగర్ కానీ, అదేవిధంగా ఉప్పల్ కానీ, మేడ్చల్ కానీ, కుత్బుల్లాపూర్ కానీ, రాచకొండ పోలీసులు కూడా ఇలాంటి ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా మనకి కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులలో నిమజ్జనంకి సంబంధించి ఆ మనకి రెండు మూడు ఆ గణ గణనాథులు నిమజ్జనం అయిన తర్వాత వెంటనే వాటిని తీసేయాల్సి వస్తుంది కాబట్టి సో అప్పుడు అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేశారనమాట. ఎందుకంటే మన తక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి సో ఆ యొక్క రెండు మూడు గణనాథుల యొక్క నిమజ్జనం పూర్తి కాగానే కొంత లేట్ పడుతుంది. అవి అక్కడ నుంచి తొలగించి ఆ వ్యర్థాలన్నింటినీ కూడా తొలగించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అందుకు అక్కడ సమయం పడుతుంది. సో అందుకని ఈ యొక్క కృత్రిమంగా ఏర్పాటు చేసిన చెరువులకు సంబంధించి ఆ కొంత లేట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కొందరికి ఆ దగ్గరలో అంటే కొన్ని ఆల్రెడీ రూట్ మ్యాప్ కూడా ఏ ఏ ప్రాంతాల నుంచి ఈ యొక్క గణనాథులు వస్తారు, ఎక్కడెక్కడ నిమజ్జనం చేయాల్సి ఉందంటే చెప్పేసి కూడా మనకి నిన్న రాత్రికే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆ ప్రతి ఒక్క గణనాథుడి దగ్గర ఒక పోలీస్ కానిస్టేబుల్ ని నియమించి ఆ యొక్క గణనాథుడు ఏ ఏ ప్రాంతాలలో నిమజ్జనం చేయాలి ఏంటనేది కూడా అన్ని కూడా ఆయా ప్రా వాళ్ళకి వివరించి చెప్పారు. సో ఖచ్చితంగా ఆయా గణనాథుడు ఆయా ప్రాంతాల్లోనే నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి తప్ప ఏరే రూట్ లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చేందుకు వీలు ఉండదు అనమాట. సో అందుకని ఆ ఖచ్చితంగా ఆ యొక్క కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువుల్లో వచ్చే నిమజ్జనం పూర్తి కావడానికి కొంత లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే మనకి పెద్ద ఎత్తున ఆ యొక్క కృత్రిమంగా ఏర్పాటు చేసిన చెరువులు కూడా ఏర్పాటు చేశారు కాబట్టి సో అందుకు నిమజ్జనం తగ్గట్టుగా ఏర్పాటు చేశారు కాబట్టి ఇబ్బందులు కూడా ఏమి ఉండ ఉండవు. సో కాబట్టి ఖచ్చితంగా మనకి రేపటి వరకు అంటే రేపు మనకి మధ్యాహ్నం వరకు కూడా ఈ యొక్క శోభయాత్ర ఈ యొక్క నిమజ్జనం దాదాపుగా పూర్తయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఒక అధికారులు అంచనాకు వచ్చారు. సో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు మనకి I three I triple C integrated command control centre నుంచి కూడా ఈ యొక్క శోభయాత్రని వీక్షించారు వీక్షించే అవకాశం ఉంది సిపి సివి ఆనంద్. దాని తర్వాత డీజీపీ కూడా మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. డీజీపీ ఆ మధ్యాహ్నం సమయంలో అంటే మనకి బేగంపేట విమానాశ్రయం నుంచి ఆయన ఏరియల్ సర్వే ఆ కంటే ముందు ఈ యొక్క చార్మినార్ ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించే అవకాశం ఉంది. అక్కడ మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో మరి కాసేపట్లోనే మనకి ఈ యొక్క ఖైరతాబాద్ మహాగణనాథ శోభయాత్ర ప్రారంభమవుతుంది. Ramana.
Okay, thank you Saidulu.